ఒకవైపు దిగుబడి పదిహేను బస్తాలు తగ్గితే పదిహేను వేల రూపాయలు కోత వ్యయం పెరిగింది. సరే, మళ్ళీ తర్వాత అక్కడి నుంచి వెళ్తే వీళ్ళు రైతు సేవా కేంద్రాలను పెట్టారు. ఈ రైతు ఈ కోత కోసిన తర్వాత రైతు సేవా కేంద్రం దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్పే మాట ఏంటంటే సంచులు ఇవ్వరు. ఈ మొన్న ఎప్పుడో చెప్పారు ఈ మంత్రి గారు, హాయ్ అని పెడితే చాలు సంచులు ఇస్తాం, హాయ్ అని చెబితే మీ ధాన్యం పట్టుకెళ్ళిపోతాం అని మాటలకే పరిమితం, పబ్లిసిటీకే పరిమితమైంది తప్ప ఎక్కడా కూడా రైతు దగ్గర ధాన్యం కొనే పరిస్థితి లేవు. ఆ రైతు సేవా కేంద్రం దగ్గరికి వెళ్తే అక్కడికి ఏం చెప్తారంటే, మీరు పలానా రైస్ మిల్ దగ్గరికి వెళ్ళండి, లేదా పలానా వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళండి, పలానా వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి మీరు ఆ ధాన్యం అమ్ముకోండి అని చెప్పి చెప్తారు. అంటే ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో చాలా సిస్టమేటిక్గా ఉండేది. రైతు భరోసా కేంద్రానికి వెళ్తే ఒక ట్రిప్ ట్రిప్ షీటు కట్ చేసి ఆ ట్రిప్ షీటు ర్యాండమ్గా ఏదో ఒక రైస్ మిల్ కొనాల్సిందే. ఆ రైస్ మిల్లో ఆ రైతుకి అప్పుడు సపోర్టు ప్రైస్ అంతా కూడా వచ్చేది. కానీ ఈరోజు దళారుల దగ్గరికి వెళ్ళి దళారుల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం మాట్లాడతారు, మీకు పద్నాలుగు వందల రూపాయలు ఇస్తాం, మొన్న ఏమో పదహై పదిహేను వందలు ఇస్తానన్నారు. అంటే పది మనకి సపోర్టు ప్రైసు పదిహేడు వందల తొంభై రూపాయలు ఉంటే ఈరోజు పద్నాలుగు వందల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్తున్నారు. అంటే రైతు ఎంత నష్టపడి ఎన్ని దశల్లో రైతు నష్టపోయాడో ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా మనం చేస్తా ఉన్నాం. ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఈ రాజకీయ నాయకులు కూడా అందులో ఇంటర్ఫీర్ అయిపోయి ఒక మాఫియాగా ఏర్పడి రైస్ మిల్లర్ దగ్గర నుంచి వ్యాపారస్తుడి దగ్గర నుంచి అందరూ కూడా ఒక మాఫియాగా ఏర్పడిపోయి ఈరోజు ధాన్యం కొనే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా చరిత్ర లేదు. యూరియా కనీసం యూరియా కూడా అందించిన పరిస్థితి లేదు. పంట విత్తిన దగ్గర నుంచి ఈ రోజు వరకు రైతు పడినటువంటి చిత్రవద ఈ చరిత్రలో ఎప్పుడు ఈ సంవత్సరం పడినటువంటి చిత్రవద ఎప్పుడు కూడా రైతు పడలేదని చెప్పి మనం చేస్తా ఉన్నాం. దీనికి కారణం ఏంటంటే పాలకుల యొక్క నిర్లక్ష్యం, రైతుల పట్ల మీకు ఇంట్రెస్ట్ లేదు, దా మీకు ధాన్యం పండించడం గురించి మీకు ఇంట్రెస్ట్ లేదు. మీరు ఎంతసేపు కూడా ఏదో పెట్టుబడులు తెస్తున్నాం, ఏదో సమ్మిట్ పెట్టాం, మీరు తీసుకురండి, పెట్టుబడి పెట్టండి, సమ్మిట్ పెట్టండి, కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతుని ఆదుకోండి. మీరు ఏదైతే ఆ రోజు పంట నష్ట పరిహారం ఇస్తానన్నారో, ఎన్యూమరైజేషన్ చేశారో అది కూడా తప్పులు తడకగానే ఉంది. ఏదైతే ఎన్యూమరైజేషన్ చేశారో ఆ ఎన్యూమరైజేషన్కి ఈరోజు మీరు ఏదన్నా ఆ ఇన్పుట్ సబ్సిడీ రిలీజ్ చేస్తే రైతు ఈ వ్యయానికి కానీ అతను నష్టపోయిన దానికి కానీ ఉపయోగపడద్దని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని. తప్పకుండా ఎన్యూమరైజేషన్ వెంటనే ఇవ్వాలి. అదేవిధంగా మీరు ఏదైతే జ జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత ఇన్సూరెన్స్ అప్పుడు తీసుకొచ్చారో ఆ ఇన్సూరెన్స్ విధానాన్ని కూడా మీరు మళ్ళీ తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఒక వ్యవసాయ శాఖ మంత్రి గారు మా కృష్ణా జిల్లా పర్యటనకు వస్తే ఏంటి రైతులు ఇంత ఇబ్బంది పడతా ఉన్నారు, ఏంటి స్పందించమని అడిగితే నేనేమి సమాధానాలు చెప్పాలి, నా దగ్గర సమాధానం లేదని చెప్పి ఆయన వెళ్ళిపోవడం ఎంత సిగ్గు చేయటం కూడా అది అర్థం కా అర్థం కాని విషయంగా అక్కడ రైతులు చెప్పుకుంటా ఉన్నారు. దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేసేది, రైతులు చివరి గింజ వరకు అది ఏ కండిషన్లో ఉన్నా కానీ మీరు కొనాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు రైతన్నని మీరు ఆదుకో ఆదుకోకపోగా రైతన్నని ఇబ్బందులు పెట్టి నానా కష్టాలకు గురి చేసి అదేమనంటే కేసులు కూడా పెడతా ఉంటా ఉన్నారు. అదేవిధంగా లారీలు లేవు, సంచులు లేవు, హమాలీలు హమాలీలు కూడా మీరు పంపించరు. ఇదివరకు హమాలీలకి కూడా డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఇచ్చేది. కానీ ఈరోజు ఒక క్లారిటీ లేదు. మీరు ఏ పలానా వ్యాపారస్తుడి దగ్గరికి వెళ్ళండి, పలానా రైస్ మిల్ దగ్గరికి వెళ్తారు, రైస్ మిల్ రైస్ మిల్లర్ దగ్గరికి వెళ్తారు. కానీ రైతుని ఈరోజు ఈరోజు పరిస్థితి ఏంటంటే మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి తెలియజేసేది పద్నాలుగు వందల రూపాయలుకి ఇస్తారా, మేము తీసుకుంటాం. మళ్ళా పైగా ఒక ప్రతి నలభై కేజీలకి ఒక కేజీ తగ్గించమని కూడా అడుగుతా ఉన్నారు. మనమే కౌలు రైతుల్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఎన్నికల ముందు చెప్పినటువంటి మాటలు ఈరోజు కౌలు రైతే ఆ వ్యయం అంతా కూడా చెల్లిస్తా ఉన్నాడు. దయచేసి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, రైతుని కంట నీరు పట్టి పెట్టించొద్దు చంద్రబాబు నాయుడు గారు. అది ఎప్పుడు కూడా ఈ రాష్ట్రానికి క్షేమకరం కాదని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఆఖరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి చివరి గింజ కూడా ప్రభుత్వం కొనుగోలు చేయకపోతే పెద్ద ఎత్తున మేము ఉద్యమం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.